యాపిల్ బేర్ పండు గురించి తెలుసుకుందాం. ఆరోగ్యాన్ని ఇచ్చే రుచికరమైన పండు యాపిల్ బేర్ పండు. ఈ యాపిల్ బేర్ అనేది ఒక రకమైన రేగి పండులాగే ఉంటుందండి. ఇది థాయిలాండ్కి చెందిన మొక్క. వృక్షశాస్త్రం ప్రకారం జిజిపస్ జాతికి చెందింది. దీని రుచి యాపిల్ లాగా ఉంటుంది కాబట్టి యాపిల్ బేర్ అని పిలుస్తారు. ఇది శీతాకాలంలోనే ఎక్కువగా దొరుకుతుంది. యాపిల్ బేర్ మంచి రుచితో పాటు అనేక పోషక విలువలు కూడా కలిగి ఉంది. యాపిల్ బేర్లో vitamin A, vitamin C, thiamine, riboflavin మొదలగు విటమిన్స్తో పాటు పొటాషియం, కాల్షియం లాంటి మినరల్ న్యూట్రియంట్స్ సమృద్ధిగా ఉన్నాయి. విటమిన్ ఏ కంటి చూపుకి చాలా మంచిది. విటమిన్ బి శరీరంలో జీవక్రియలకు అవసరం. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది, వృద్ధాప్యంలో వచ్చే ముడతల్ని తొందరగా రానివ్వకుండా చూస్తుంది. పొటాషియం